జీహెచ్ఎంసీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అనూహ్యంగా 48 డివిజన్లు కైవసం చేసుకున్న నేపథ్యంలో శనివారం Jagtial జిల్లా కేంద్రంలో కమలం శ్రేణులు పట్టణంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు పైడిపల్లి సత్యనారాయణరావు ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ అన్నపూర్ణ చౌరస్తా నుండి ప్రారంభమై ప్రధాన వీధుల గుండా కొత్త బస్టాండ్ వరకు బీజేపీ శ్రేణులు పార్టీ జెండాలు చేతబూని విజయోత్సవ నినాదాలు చేస్తూ ర్యాలీ కొనసాగించారు. అనంతరం అధ్యక్షులు సత్యనారాయణరావు మాట్లాడుతూ దుబ్బాక ఓటమితోనే టీఆర్ఎస్ పతనం ప్రారంభమైందని, రాబోయే ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ అధికారం కైవసం చేసుకోవడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
హైదరాబాదు విజయంతో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో దూసుకుపోతుంది. కేసీఆర్ ప్రభుత్వానికి రోజులు దగ్గర పడ్డాయి. ఎందుకంటే ఈరోజు మనము పెద్ద ఎత్తున 48, 49 సీట్లు గెలవగలిగాం. అదే ఫిబ్రవరిలో పెట్టుంటే 100 సీట్లు గెలిచేవాళ్ళం. ఫ్యూచర్లో కూడా అసెంబ్లీ ఎన్నికల్లో 100 సీట్లు కానీ కష్టపడి పనిచేస్తున్నాం. మన ప్రియతమ నాయకుడు కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ గారు, రాష్ట్ర అధ్యక్షులు రథసారథి, మన పార్లమెంటు సభ్యులు అరవింద్ అన్న గారి నాయకత్వంలో కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ చాలా దూసుకెళ్తుంది. రాబోయే రోజులు భారతీయ జనతా పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పట్టబోతున్నారు. ఎందుకంటే ఈరోజు హైదరాబాదు భాగ్యనగరంలో కర్రు కాల్చి వాత పెట్టారు. ఈ కేసు కవిత గారు నిజామాబాద్లో ఓడిపోయారు, దొడ్డిదారిలో ఎమ్మెల్సీ అయ్యారు. నెక్స్ట్ హరీష్ గారు దుబ్బాకలో ఓడిపోయారు. ఈరోజు ఆయన సొంత కొడుకు, ముఖ్యమంత్రి గారి కొడుకు కేటీఆర్ గారు కూడా ఓడిపోయారు. నెక్స్ట్ మా టార్గెట్ కేసీఆర్ గారిని ఓడగొట్టడమే. కేసీఆర్ గారిని ఓడగొట్టే వరకు కార్యకర్తలు నిద్రపోకుండా ప్రతి కష్టపడి ప్రజల్లోకి వెళ్ళి రాబోయే రోజుల్లో 23లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగానే భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. ఈరోజు జిల్లా అధ్యక్షుడిగా బండి సంజయ్ గారికి, మా ఎంపీ అరవింద్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.